హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు నేను అరిసెల మేకింగ్ ఎలా ప్రిపేర్ చేయాలి ఈజీ మెథడ్లో చెప్తానండి. సో చాలామంది అరిసెలు చేయడానికి కష్టపడతారు. సో నేను ఈజీ ప్రాసెస్లో కొత్తగా ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్తానండి. సో చూడండి, మనకి అరిసెలు కూడా కట్ చేస్తే షాప్లో కొన్నట్టు అండ్ ఎంత బాగా మృదువుగా ఉన్నాయో. సో చాలా బాగుంటుందండి, టేస్టీ టేస్టీ. ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ అరిసెల్ని నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకండి. ముందుగా నేను 1 కేజీ రైస్ తీసుకున్నానండి. సో ప్రెసెంట్ నేను రేషన్ రైస్ అంటారు కదా, సో రేషన్ రైస్ తీసుకున్నాను. సో దీన్ని ఒక 14 గంటలు నానబెట్టుకోవాలి. సో 14 గంటలు బాగా నానబెట్టుకోవాలండి, అప్పుడే మనకి బాగా నానుతుందన్నమాట రైస్. సో అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. నానబెట్టుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 సార్లు బాగా కడుక్కోవాలండి. సో ఇలా మనము బాగా కడుక్కోవాలి. చూడండి, రైస్ కూడా మనకి బాగా నానిపోయింది, కట్ చేస్తే కూడా విరిగిపోతుంది కదా, సో అలా నానాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక జాలి గిన్నెలోకి తీసుకుంటున్నాను రైస్ అంతా కూడా, ఎందుకంటే దీంట్లో ఉండే వాటర్ అంతా కూడా పోవడానికి మనం ఈ జాలి గిన్నెలోకి తీసుకుంటాము. అంటే ఈ హోల్స్ నుంచి ఆ రైస్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇలా మీరు ఒక 5 మినిట్స్ పాటు ఈ జాలి గిన్నెలో ఉంచడం వల్ల రైస్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని సో ఈ క్లాత్ పైన మనము జాలి గిన్నెలో తీసుకున్న తర్వాత ఆ రైస్ అంతా కూడా 5 మినిట్స్ తర్వాత దీనిపైన ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇలా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి ఈవెన్గా. ఇలా మనము స్ప్రెడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది మొత్తం కూడా ఆరిపోతుందండి. సో నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి ఈజీగా ఇంట్లో చేసుకున్నాను. సో మీరైతే ఎక్కువ రైస్ తీసుకుంటారు కాబట్టి మీరు మిల్లో కానీ ఎక్కడైనా గ్రైండ్ చేయించండి. చూడండి, మనం ఇలా రైస్ పట్టుకొని తీసి చూస్తే పొడిగా ఉండాలండి. ఇలా ఉండే వరకు మనము ఆరబెట్టుకోవాలి. రైస్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని నేను బాగా మిక్సీ పట్టుకుంటాను. సో ఇలా మనము మిక్సీ జార్లోకి మొత్తం రైస్ అంతా తీసుకోవాలండి. సో ఇది పొడి బియ్యం కాబట్టి మనకి తొందరగానే గ్రైండ్ అయిపోతుంది. సో ఇలా మనము మొత్తం కూడా రైస్ని గ్రైండ్ చేసుకోవాలండి. రైస్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ పౌడర్ చేసుకోవాలి. ఇలా మనకి పౌడర్ అనేది రావాలి. ఇప్పుడు మనం దీన్ని జల్లెడ పట్టుకుందాము. సో చూడండి, మనకి చాలా మెత్తటి పిండి కావాలి కాబట్టి సో ఇలా జల్లెడ పట్టడం వల్ల చాలా బాగుంటుంది, మెత్తగా వస్తుంది. ఇలా మనము చూడండి, ఇంత మెత్తగా రావాలి పిండి. ఇలా నేను చేయడం వల్ల ఏంటంటే మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. సో మనం పిండి అంతా కూడా ఇలా చేసుకోవాలి. ఇంత పిండి నేను కేజీ రైస్కి ఇంత పిండి వచ్చింది. ఇప్పుడు మనకి 750 గ్రాముల అంటే ముప్పావు కేజీ బెల్లం కావాలి. సో ఈ బెల్లాన్ని బాగా చిన్న చిన్నగా పీసెస్ తీసుకొని దీంట్లో ఒక టీ కప్ వాటర్ అంటే చిన్న కప్పులో వాటర్ వేసుకోవాలి. సో వాటర్ అనేది వేసాక బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలండి. సో కరిగేదాకా మీరు బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, బెల్లం అంతా కూడా కరిగేదాకా మీరు మంచిగా కలుపుకోవాలి. ఇలా మనకి కరగాలండి. ఇలా మనకి బాగా కరిగిన తర్వాత సో ఇప్పుడు మనము పాకం అనేది చెక్ చేద్దాము. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని సో ఆ సిరప్ని దీంట్లో వేసుకుంటూ ఉంటే మనకి పాకం అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇలా నేను చేశాను. సో ఫస్ట్లో రాలేదు అండ్ అగైన్ మళ్ళీ వేసాను. ఇలా మనకి వేసాక ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా మనకి తిగ్గా రావాలి, ఒక బాల్ లాగా రావాలి. చూడండి, ఇలా రావాలి. అలా వచ్చేదాకా మనం పాకం అనేది చేసుకోవాలి. సో అలా వచ్చాక మనము రైస్ పౌడర్ మొత్తం కూడా వేసుకున్నాం కదా, సో మొత్తం కూడా వేసేసుకోవాలి. వేస్తూ కలుపుకోవాలండి. సో దీన్ని ఒక చేయలేరు కాబట్టి ఒకరు రైస్ ఫ్లోర్ వేస్తూ ఒకరు కలుపుతూ ఉంటే మనకి పిండి అనేది గడ్డలు గడ్డలుగా కాకుండా బాగుంటుంది. సో ఇలా మనకి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలా మనకి చూడండి దగ్గరకు అయ్యేదాకా మంచిగా అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. సో నెయ్యి వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి అరిసెలు. మీరు ఎవరైతే అరిసెలని ఇష్టపడతారో తప్పకుండా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. చూడండి, మనం నెయ్యి కూడా వేసాం కదా, కరిగిపోతుంది మెల్లమెల్లగా. అండ్ ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం మొత్తం కూడా కలిసేదాకా కలుపుకోవాలి. నెయ్యి అనేది వేసాం కదా, సో నెయ్యి అనేది వేయడం వల్ల మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది అర్థమవుతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకున్నానండి. బటర్ పేపర్కి లైట్గా ఆయిల్ అనేది అంటించిగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమంలోంచి ఒక లడ్డు లాగా తీసుకొని సో ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం చూడండి, ఇలా మనము ప్రెస్ చేసుకుంటూ మెల్లగా ఈ అరిసెని మనం దీంట్లో ఆయిల్లో డిప్ చేయాలి. ఇలా మనకి ఫ్రై అవ్వాలండి. కలర్ అనేది చూడండి, కలర్ అనేది ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు తీసుకొని ఇలా చేంజ్ అయ్యే వరకు చూసుకొని దీన్ని అరిసెల ప్రెషర్ అంటారండి. సో అరిసెల ప్రెషర్లో పెట్టి ఇలా మనము ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల చూడండి ఇలా మనకి చాలా బాగుంటుంది. సో ఇలా ప్రెస్ చేయడం వల్ల దీంట్లో హోల్స్ ఉన్నాయి కదా, సో ఆ హోల్స్ నుంచి ఆయిల్ అంతా కూడా మనకి సైడ్స్కి వచ్చేస్తుంది. సో ఇది మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి అరిసెల ప్రెషర్. సో ఇలా మనకి ప్రెస్ చేసిన తర్వాత తీసి చూస్తే చూడండి అరిసెలు అనేది ఎంత మృదువుగా ఉన్నాయో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ ఆయిల్ అనేది మొత్తం కూడా సైడ్స్ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి సో మనకి చేతికి కూడా ఆయిల్ అనేది అంటుకోదు.
అంతే అండి, ఈజీ ప్రాసెస్ అరిసెలు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను కట్ చేస్తున్నాను. సో చూడండి, కట్ చేసినా కూడా ఎంత మృదువుగా ఉన్నాయో. సో మనం నెయ్యి అనేది వేయడం వల్ల మీరు తినేటప్పుడు నెయ్యి టేస్ట్ కూడా తెలుస్తుంది. ఎంత బాగుందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. సో మరెందుకు లేటు, తప్పకుండా అరిసెలని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతికి ప్రతి ఒక్కరు పిండి వంటలు చేస్తూ ఉంటారు. సో ఈ అరిసెలని ట్రై చేయండి ఒకసారి. Thank you, thanks for watching.